అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఈరోజు మన మున్నూరు కాపు సంఘ ఆవరణలో పెద్దలు, గౌరవనీయులు, ప్రముఖులు అందరూ, మున్నూరు కాపు ముద్దు బిడ్డలు ఇక్కడ జెండా వందన కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ అయినందుకు, భాగస్వాములైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ముఖ్యంగా ఈ ప్రజాస్వామ్యంలో ఇక దాదాపుగా మీరు అందరికీ తెలిసిన విషయమే, నాడు ఎన్నడో త్యాగమూర్తుల వారు చేసిన కృషి ఈరోజు మనం ఈ చేస్తున్న ఈ జెండా వందన పండుగ అనేది. దానికి గాను ఈరోజు అందరం మనం ఇక్కడ కార్యక్రమంలో పాల్పంచుకొని మనం ఎలా ఎదగాలి, మన మున్నూరు కాపు సోదరులం ఎలా అభివృద్ధి చెందితే బాగుంటుంది, ఎక్కడ కానీ అను అణువున మున్నూరు కాపు ముద్దు బిడ్డను కొంచెం అణగదొక్కడానికి ఆలోచన చేస్తున్న దశలో మనం హైప్లో అంటే మనం పెద్ద మంచి అవకాశం వచ్చినప్పుడు ఆలోచన చేసుకొని అందరూ కలిసికట్టుగా కలిసి నడిచే విధానం ఉంటే బాగుంటుందని ఒక ఆలోచనతోటి మనం ఈ సంఘ అభివృద్ధికి తోడ్పడుకుంటూ, సంఘ అభివృద్ధి ధ్యేయమని పాటుపడుకుంటూ, ఆనాడు మన మాజీ ఎమ్మెల్యే గారు బొమ్మ వెంకన్న గారు దీని గురించి ఎంతో తాపత్రయపడి ఒక మంచి సంకల్పంతో ఇక్కడ ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని ఆటంకాలైనా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొని నిలదొక్కుని ఇక్కడ ఒక సంఘం ఒక అభివృద్ధి చేయాలి, మన కరీంనగర్లో ఒక మున్నూరు సంఘం అనేది ఉండాలనే ఒక తపనతోటి ఆ పెద్ద మనిషి ఎక్కడుండి స్వర్గంలో ఉన్నాడో కానీ ఆనాడు అతను చేసిన ఆ ఆలోచన విధానం ఈ రోజు ఇక్కడ ఐక్యతగా ఉండడానికి ఒక మంచి సదవకాశం ఉంది. ఈ రోజు ఇక్కడ చదువుకున్న పిల్లలకైతేనేమి, మున్నూరు కాపు ఐక్యతకైతేనేమి, మున్నూరు కాపు ఎదుగుదలకైతేనేమి ఆ రోజు అతను పెట్టిన ఆలోచన విధానం ఈ రోజు మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు ఇంత మంచి కార్యక్రమంలో ఈరోజు ఇన్ని భవనాలైనాయి. ఇక్కడ ఒక 3 ఎకరాల స్థలం సేకరించుకొని వారి ఇంటికి కాదు అందరికీ మున్నూరు కాపు సోదరులు కుల బాంధవులు బాగుండాలనే ఒక మంచి ఆశయంతో ఆలోచనతోటి చేసినందుకు గాను వారికి మరొక్కసారి వారి స్ఫూర్తిని స్మరించుకుంటూ రాబోయే భవిష్యత్తులో మనం కూడా వారి ఆశయాలను, ఆలోచనలు, విధానాలను తూచా తప్పకుండా పాటించి ఈ సంఘ ఐక్యతకు పాటుపడుకుంటూ, సంఘ అభివృద్ధికి తోడ్పడుకుంటూ మనందరం కలిసిమెలిసిగా పనిచేసుకుంటూ మన అభివృద్ధి ధ్యేయంగా పాటుపడుకుంటూ ఉంటారని మీ అందరికీ మరొక్కసారి ఇంత మంచి కార్యక్రమంలో హాజరై గణతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను మున్నూరు కాపు కుల బాంధవులకు మరియు ముద్దు బిడ్డలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
మాత్రం వెన్న అటువంటి విధి విధానాలు ఉన్న పద్ధతి గల వ్యక్తి ఇక్కడ దీన్ని పూర్తి స్థాయిలో పరిపూర్ణమైన ఆలోచనతో సంపూర్ణంగా దీన్ని అభివృద్ధి చేయాలి, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకుండా నేనున్నా సైతం అనే ఒక ఆలోచన తెలిసిన గొప్ప మహానుభావుడు మన బాలకృష్ణ గారు, బాలు అలియాస్. వారు ఇక్కడ సేవలు అందించబడిన ఈరోజు ఇక్కడ పరిశుభ్రంగా ఈ పరిసర ప్రాంతాలు కొంచెం చూడ పచ్చదనంగా, ఆహ్లాదకరంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండడానికి ఇక్కడ అంతా ఏర్పాటు చేసిన విధి విధానాలు ఉన్న వ్యక్తి మన బాలుగారు. వారు ఇంకా ఇక్కడ పిల్లలు చదువుకునే పిల్లలకు మంచి చెడుకు ఆపద సాపదకి అందుబాటులో వండుకుంటూ వాళ్ళ కార్యక్రమంలో నా వంతు సైతం ఇంత ఖర్చు పెడతా అని 10 రూపాయలు జేబులోకి వెళ్ళి పెట్టి ఈ కార్యక్రమంలో విజయవంతం చేసేందుకు మరియు పిల్లల చదువు పట్ల తోడ్పడినందుకు మన బాలకృష్ణకు మనందరం ఒకసారి చప్పట్లతోటి పాల్గొంటూ మళ్ళీ రాబోయే కాలంలో కూడా ఇదే విధంగా ఆయన కంటిన్యూ చేసుకుంటూ ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని ఆ భగవంతుడు మంచి బలాన్ని చేకూర్చాలని కోరుకుంటూ మీ పురవాల శ్రీనివాస్.
ప్రజాస్వామ్యాన్ని మనకిచ్చినటువంటి రాజ్యాంగాన్ని స్మరించుకోవడానికి, రాజ్యాంగాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావులను కూడా, బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా స్మరించుకోవడానికి ఇచ్చినటువంటి గొప్ప దినం. ఈ యొక్క ప్రజాస్వామ్యం మనుగడ సాధిస్తూ ఉన్నదంటే రాజ్యాంగాన్ని బట్టి మనకు హక్కులు కల్పించబడ్డవి. అది మాట్లాడే హక్కు కానీ, సమానత్వమే కానీ, లేకపోతే ప్రతి స్వేచ్ఛను కూడా మనకు ప్రసాదించినటువంటిది రాజ్యాంగం. ఈ రాజ్యాంగం లేకపోతే నియంతృత్వం పాలయ్యేది, నియంతల చేతిలో మన యొక్క భారతదేశం ఉండేది. మాట్లాడే హక్కు కానీ ఏ విధమైన హక్కులు లేకుండా మనం జీవించే వాళ్ళం నియంతృత్వంలో. ఈరోజు మళ్ళా నియంతృత్వ పోకడలకు భారతదేశం అడుగులు వేస్తూ ఉన్నది మోడీ గారి నాయకత్వంలో. కాబట్టి మనమందరం కూడా ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాలి. ఈ రాజ్యాంగం మనుగడ సాధించాలంటే తప్పకుండా మనమందరం కూడా కార్యోన్ముఖులమై దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నారంటే ఈ రాజ్యాంగం వల్లనే. అస్పృశ్యత నిర్మూలించబడింది అని అంటే రాజ్యాంగం వల్లనే. కాబట్టి ప్రతిదీ కూడా మనకు మన హక్కులను కాపాడింది రాజ్యాంగం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మనం అందరం కూడా కాపాడే దిశగా మనం అడుగులు వేయాలని కోరుకుంటూ మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై హింద్.
ఇప్పుడు ఒక్కటి నిమిషం అన్న.
నమస్తే సార్, హ్యాపీ ఇండిపెండెన్స్.
అరే జరుగురా మీరు. అన్న జరిగా జరిగా అన్న. భయ.